Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, చాలా రోజులు అయితే మన pigeons గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వట్లేదు కదా. ఈరోజు అయితే కొంచెం టైం అయితే దొరికింది. ఏంటంటే గైస్, ఇక్కడ మీకు pigeons అయితే కనిపిస్తున్నాయి కదా నా బ్యాక్ సైడ్ అయితే. ఇందులో దాదాపు మనకు ఈ మంత్ కూడా కొన్ని చిక్స్ అయితే వచ్చాయి కొన్ని పేర్స్ నుంచి. అవన్నీ మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమంది ఎవరైతే పెట్ లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకు మన వీడియో అనేది సజెషన్ అయితే చేయబడుతుంది. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏ పావురాలు ఎన్ని చిక్స్ అయితే చేశాయో మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి మనకు ఒక పేర్ అనేది చిక్స్ అయితే చేసిందనమాట. ఇది మళ్ళీ మనకి ఎగ్స్ పెట్టడానికి కూడా రెడీ అయితే ఉంది. ఇక్కడ మీరైతే చూడొచ్చు గైస్, ఇదనేది మొత్తం బ్రౌన్ కలర్ హెయిర్ అనేది వచ్చేసింది. అదేవిధంగా మనం ఇక్కడ లెగ్స్కి కూడా చూసుకున్నట్లయితే బూట్ వచ్చిందనమాట. ఇప్పుడు ఏదైతే వీటి ఫాదర్ అనేది ఫాదర్కి మదర్కి రెండిట్లకి బూట్ ఉన్నాయి. ఆ చిక్స్కి మాత్రం ఒకదానికి మాత్రమే బూట్ వచ్చింది, ఇంకొక దానికి అయితే రాలేదు. ఇదైతే వైట్ కలర్లో ఉంది, మొత్తం ప్యూర్ వైట్లో. హెడ్ ఒకటి వచ్చేసి బ్రౌన్లో వచ్చిందనమాట. అదేవిధంగా తోక కూడా మనం చూసుకున్నట్టయితే కింది సైడ్లో అది కూడా బ్రౌన్లో అయితే ఉంది. ఇంకా మీకు ఉన్నాయి, ఇంకా చిక్స్ కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తే మనం ఈ కింద కూడా ఒక pigeon ఉంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఒక 4-5 డేస్ అయితే 3 డేస్ అయ్యి ఉంటుంది. ఇదైతే చిక్స్ అయితే తీసి ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇది కనీసం టచ్ కూడా చేయట్లే, చూడండి ఎలా పొడుస్తుందో మనం పట్టుకోగానే. ఇక్కడ మీరు చూడొచ్చు గైస్, ఇది వచ్చేసి ఒక 3 డేస్ అయితే ఉంటుంది వీటి ఏజ్ అనేది. చాలా చిన్నగా ఉన్నాయి కదా, వీటిలో కూడా అన్ని బూట్స్ అన్నమాట అవి రెండు కూడా. అదేవిధంగా మనం పక్కన కూడా చూసుకోవచ్చు గైస్. మీకు ఇంకొక పేరు కూడా అయితే చూపిస్తాను. ఆ చిక్స్ అనేవి ఇక్కడ చూసినట్లయితే అక్కడ పౌరం పిల్లలు ఉన్నాయి కదా, ఆ పౌరం పిల్లలు ప్రజెంట్ మనకి ఎయిర్ అనేది వచ్చింది. అంటే మినిమం ఒక 15 డేస్ అలా అయితే ఉంటుందన్నమాట దీని ఏజ్ అనేది. మీరైతే చూడొచ్చు. ఆ pigeons అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ రెండు నార్మల్వే మన. కానీ వీటి చూసుకున్నట్టయితే ఈ ఏదైతే ఇప్పుడు pigeon చిక్ ఉంది కదా, ఇది ప్యూర్ వైట్లో వచ్చేసి ఓన్లీ రెక్కలకి అక్కడక్కడ కింది భాగంలో బ్లాక్ షేడ్స్ అయితే వచ్చాయన్నమాట. అదేవిధంగా మీరు చూడొచ్చు. ఇంకొక చిక్ కూడా ఉంది, అది కూడా మనం అయితే ఒకసారి అయితే చూద్దాం గైస్. ఇక్కడ మీరు మనం చూసుకున్నట్లయితే ఈ చిక్ అనేది ఇది కూడా ప్యూర్ వైట్లో వచ్చేసి ఉంది, అక్కడక్కడ బ్లాక్ షేడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కాళ్ళకు బూట్ అనేది ఎయిర్ అనేది వచ్చింది మొత్తం కంప్లీట్గా.
వాటికి రెండింటిలో ఒకదానికి కూడా బూట్ అనేది లేదు, కానీ ఈ చిక్ అయితే ఆ బూట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను, చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకు ఒక ఎగ్ అయితే పెట్టడం అయితే జరిగింది, మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా నా ముందు కింది భాగంలో అయితే చిక్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే మీకైతే చూపిస్తాను. ఇవి కూడా మనకి బూట్ అయితే వచ్చాయి గైస్, మీరైతే చూడొచ్చు. ఇది కూడా మనకి ప్యూర్ వైట్ కలర్లో అయితే ఉంది. హెవీగా కూడా బూట్ కూడా హెవీగా ఉంది, నార్మల్ రాకుండా చాలా హెవీ సైజుగా అయితే కాళ్ళకు కూడా హెయిర్ అనేది వచ్చింది. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ప్యూర్ వైట్ కలర్లో అయితే ఉంది. అంతేకాకుండా గాయస్, ఈ సమ్మర్ సీజన్లో చాలా pigeon చిక్స్కి I disease అనేది వస్తుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంకొక చిక్ అయితే ఉంది కదా, ఫస్ట్ వచ్చిన చిక్కి బూట్ అనేది ఉంది, ఈ చిక్ అనేది బూట్ లేదు. వీటి మదర్కి కూడా ఫాదర్కి ఉంది బూట్ అనేది, ఆ మదర్కి అయితే లేదు. మీరు ఆ ఫాదర్ అనేది నా బ్యాక్ సైడ్ అయితే చూసుకోవచ్చు గైస్. ఇంకా మీకైతే చూపిస్తాను, ఇంకా ముందులో కూడా ఉన్నాయి, అవి కూడా అయితే మనం ఒకసారి అయితే చెక్ చేసుకుందాం అనమాట. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇక్కడ లోపల కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మీరైతే చూడొచ్చు. ఇవేంటంటే ఫస్ట్ టైం మనకు pigeons కొన్నప్పుడు ఆ చిక్స్ అనే pigeons ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టాయి కదా, ఇది వచ్చేసి థర్డ్ టైం పెట్టాయి అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్రౌన్ కలర్ వచ్చేసి కింద రెండు దాంట్లోకి బూట్స్ అనేవి వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ చిక్స్కి. దీంట్లో మదర్కి మాత్రం ఆ బూట్ అనేది ఉండదు, ఫాదర్కి అనేది బూట్ ఉంటుంది. కానీ మదర్ పోలికలు వస్తాయి, ఫాదర్ ఏమో ఏవైతే లెగ్స్ అయితే ఉంటాయో ఆ లెగ్స్కి మొత్తం బూట్ అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి కూడా మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకొక పేరు ఉంది ఇక్కడ, అది మనం పట్టుకోగానే పొడుస్తుంది చూడండి గైస్ ఒకసారి. ఇది కూడా మీరు చూసినట్లయితే పైన టైల్ అనేది వస్తుంది, అదేవిధంగా బూట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి గమనించుకోవచ్చు. దీని చిక్స్ అనేవి సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. మన ఏవైతే pigeons ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని pigeons కంటే దీని పిల్లలు అనేవి చాలా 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 బాగుంటాయి. మీకు ఆ చిక్స్ అనేవి చూపిస్తాను చూడండి ఒకసారి. మనకి ముక్కి స్టెయింట్ గుర్తుంది కదా, ఆ pigeon అనమాట. ఆ చిక్స్ ఫాదర్ అలా కాకుండా కూడా సేమ్ మదర్ పోలికలు అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫుల్ హెవీ సైజుగా దీనికి ఆ కలర్తో పాటు ఏవైతే బూట్ ఉంటుందో అది కూడా వస్తుందన్నమాట. మీరైతే ఇంకొక చిక్ కూడా అయితే చూపిస్తాను, అది చూడండి. ఈ చిక్ అనేది ఏంటంటే మనకి సిరస్ టైపు అంటే ఓన్లీ రెక్కల కాడికి అక్కడ మొత్తం ఒక బ్లాక్ షాడో వచ్చేసి బ్లాక్ వచ్చేసి ఆ మిగతా మొత్తం వైట్ ఉంటుందన్నమాట. పైన అనేది టేల్ వస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కింద బూట్ కూడా వస్తుంది. మీరు తోక కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. మొత్తం వైట్ కలర్ వచ్చేసి ఓన్లీ పైన మాత్రమే బ్లాక్ వస్తుందన్నమాట. మీకు తర్వాత మీకు ఆ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది అంటే ఆ పిల్లలు వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇది మొత్తం బ్రౌన్ కలర్ అయితే ఉంది.
ఇంకా మన దాంట్లో చిక్స్ పెట్టడానికి కూడా రెడీగా ఉన్నాయి. అదేవిధంగా ఎగ్స్ కూడా పెట్టినాయి ఫ్రెండ్స్ కొన్ని పావురాలు అనేవి. అవైతే మీకైతే చూపిస్తాను తర్వాత. గైస్ చూసారు కదా, మొత్తం మన పావురాలకి ఎన్ని చిక్స్ వచ్చాయో, ఎన్ని పేర్స్ ఉన్నాయో మీకు చూపించాను, కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు పావురాల గురించి ఏమైనా డౌట్లు ఉన్నా, పావురాల గురించి ఏమైనా వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి గైస్. మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో pigeon ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే పావురాల గురించి అయితే వీడియోస్ ఉన్నాయి. చాలామంది ఏంటంటే పావురాలు ఎలా పెంచాలి, వాటికి ఫుడ్ ఎలా ఇవ్వాలి అనేది చాలామందికి అయితే తెలియదు కదా. ఒక కొత్తగా పెంచాలి అనుకునే వాళ్ళకి బహుశా నేను మన ఛానల్లో pigeon ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే పెట్టినా కదా, దాంట్లో అయితే చాలా వరకు అయితే వీడియోస్ ఉన్నాయి కాబట్టి మీరైతే ఒకసారి అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు pigeon పావురాల గురించి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా కొత్తగా పావురాలు పెంచాలి అని అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. గైస్, మీకు ఈ pigeons చూపించాను కదా, ఇందులో ఏ కలర్ చిక్స్ మీకు నచ్చాయో కింద కామెంట్ చేయండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care. ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మనకు దాదాపు 13,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. కానీ మనకు వచ్చే వ్యూస్ అయితే చూసారు కదా, చాలా తక్కువ అయితే ఉన్నాయి. మనకు కనీసం ఒక వీడియోకి వచ్చేసి 1000 కూడా దాటట్లేదు. కాబట్టి ప్లీజ్ మీరు వీలైతే ఒక వీడియోని అయితే లైక్ చేస్తే మాత్రమే మన వీడియో అనేది పబ్లిష్ అయితే ఎక్కువ రీచ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. Bye bye.